నమస్తే తమ్ముడు, అందరికి నమస్తే. ఎలా ఉండారు? అందరు బాగున్నారా? Lakshmi Garlapati YouTube లైవ్‌కి టైం అయింది, వచ్చేయండి వచ్చేయండి. లక్ష్మి అక్క మంచి మంచి కబుర్లతో వచ్చేసింది. అన్ని పనులు అయిపోయి ఉంటే లైవ్కి వచ్చేయండి. ఏమన్నా పనులున్నా పక్కన పెట్టేసి లైవ్కి వచ్చేయండి. ఎందుకంటే లక్ష్మి అక్క మంచి మంచి కబుర్లతో వచ్చింది కాబట్టి మీరందరూ లైవ్కి వచ్చేయమని మిమ్మల్ని మీకు చెబుతుంది అనమాట. వచ్చిన వాళ్ళు అలా చూస్తూ ఉండకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, సరేనా? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నానండి. ఎందుకంటే మీరందరూ చాలా చాలా మంచోళ్ళు కాబట్టి మీరందరూ బాగుండాలా. మీరందరూ బాగుంటేనే నేను బాగుంటాను కాబట్టి, సరేనా? మీరు వచ్చిన వాళ్ళు అలా చూస్తూ ఉండకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, సరే? మొత్తానికైతే ముంతా తుఫాను తీవ్రం దాటేసిందంట. ఇక మనందరం చాలా సేపు కాస్త ఊపిరి పోసుకుందాం. కృష్ణా జిల్లా, బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లా మాత్రం కొంచెం ప్రజలు ఇబ్బంది పడ్డారు. ప్రజలకైతే ఏ ఇబ్బంది లేదు, బాగానే ఉండారు. అక్కడ వాతావరణం కొద్దిగా ఇబ్బంది పడ్డారు సేపు. వచ్చిన వాళ్ళు అలా చూస్తూ ఉండమాకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. నేను చెప్పేస్తున్నాను. ఉత్తరాంధ్ర అయితే భయంకరమైన గాలి అంట, తుఫాన్లు, భయంకరమైన వర్షాలు ఉత్తరాంధ్రలో. అక్కడ జనాలు ఎంత ఇబ్బంది పడుతున్నారో టీవీలో చూస్తుంటే అసలు మనకే అంత భయంకరంగా అంత బాధ వేస్తుంది. అక్కడ ఉత్తరాంధ్రలో అయితే జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారంట. ఆ తుఫాన్ ఏంది, ఆ గాలి ఏంది, తీవ్రమైన గాలి వానలు, వర్షాలు, అసలు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఉత్తరాంధ్రలో అయితే. రైతుల అన్నలైతే పంటలు అయితే చాలా నష్టపోయారంట. పంటలు అయితే చాలా నష్టపోయినాయి. కాకపోతే అక్కడ జనాలకైతే ఏ ప్రాబ్లం లేదు. అక్కడ ఉత్తరాంధ్రలో మాత్రం చాలా ధైర్యంగా ఉండాలండి మీరు. ఎందుకంటే ఈ అక్కడ ప్రభుత్వాలు కూడా కొద్దిగా రైతన్నలకు సహాయం చేయాలా. అక్కడ చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అక్కడ ఉండే వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండాలా, ధైర్యంగా ఉండాలా. ఉత్తరాంధ్రలో ఈ అసలు అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఆ టీవీలో చూస్తుంటే ఎంత బాధ వేస్తుందో, ఎంత బాధాకరణమో అసలు. వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు ఎంత ధైర్యంగా ఉండారో, ఇంకా ధైర్యంగా ఉండాలి. అక్కడ ఏ ఇబ్బంది లేకుండా కొద్దిగా ధైర్యంగా ఉంటే అక్కడ ప్రభుత్వాలు కూడా సహాయం చేయాలి.
అక్కడ మరి రైతన్నలు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు ఇలాంటి తుఫానే, ఇలాంటి సిచ్యువేషనే వైజాగ్లో ఒకప్పుడు వచ్చింది. వైజాగ్లో, వైజాగ్ అంటే గుర్తొచ్చిందండి. వైజాగ్లో అసలు వైజాగ్నే ఒకప్పుడు గడగడలాడిచ్చేసింది, వణుకు పెట్టించింది వైజాగ్ని. అంత తీవ్రమైన గాలి వచ్చింది అక్కడ. అక్కడ జనాలందరూ చాలా ఇబ్బంది పడిపోయారు. నేను అప్పుడు మున్సిపాలిటీ ఉద్యోగం చేస్తున్నాను. అక్కడ అదంతా శుభ్రం చేయడానికి నన్ను కూడా వైజాగ్ పంపించారండి. అక్కడ ప్రజలైతే ఎంత బాధపడిపోయారో, ఎంత వణికిపోయారో. వైజాగ్ మొత్తం అల్లకల్లోలం తుడిచిపెట్టేసింది అనమాట. అయినా కూడా అక్కడ పోయి నేను పనిచేశాను. అక్కడ వాళ్ళు కూడా మేము చేసిన సహాయం కంటే అక్కడ వాళ్ళు చేసుకున్న సహాయం, వాళ్ళు అంత ధైర్యంగా ఉండి ఇంకా ఎదుర్కొన్నారు ఆ తుఫాన్ని, అంత సేఫ్గా ఉండారు. మేమేం చేసామండి, కాస్త మేము వెళ్ళి అవి ఇవి ఊడ్చి శుభ్రం, కొద్దిగా శుభ్రం చేసి వచ్చాము. అక్కడ వాళ్ళైతే వాళ్ళు చేసుకున్న సహాయం, వాళ్ళు ఎదుర్కొన్నాయే ఎక్కువ వైజాగ్లో. అలాంటి తుఫానే ఇప్పుడు ఉత్తరాంధ్రలో కూడా అంత భయంకరంగా ఉందంట. చాలా జాగ్రత్తగా ఉండాలి ఉత్తరాంధ్రలో. అక్కడ ప్రజలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, గుండె ధైర్యంతో ఉండాలి. ఎందుకంటే అక్కడ అసలు మనం ఆ టీవీలో ఆ న్యూస్ చూస్తుంటేనే, ఆ వాతావరణం చూస్తుంటేనే అక్కడ ప్రజలు ఎంత బాధపడిపోతున్నారో, ఎంత భయంకరంగా స్థితిలో ఉండారో మనం చూసే వాళ్ళకే ఇలా ఉన్నామంటే ఆడ ఉత్తరాంధ్రలో వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో. అసలు నిజంగా అసలు ఈ గాలి, ఈ వాన, ఈ మొంథా తుఫాను ఎట్ట తీవ్రం దాటిపోయిందో అక్కడ కూడా ఉత్తరాంధ్రలో కూడా తుఫాను వెళ్ళిపోవాలని దేవుని కోరుకుందామండి. ఆడ ప్రజలు కూడా కొద్దిగా బాగుండాలి. రైతన్నలు కూడా చాలా నష్టానికి ప్రభుత్వాలు ఏమైనా సహాయం చేయాలి. అక్కడ ప్రజలు మాత్రం చాలా సేఫ్ అయితే అంత ఇబ్బంది లేదు, కానీ ఆడ మాత్రం అసలు ఆ వాతావరణం కానీ, ఆ నీళ్ళు, వర్షాలు, ఆ తుఫాను, ఆ గాలి అక్కడ వస్తుంది అని మన టీవీలో చూస్తుంటే ఎంత బాధపడిపోతున్నామో, వాళ్ళు ఎంత ఎదుర్కొంటున్నారు, ఎంత ఇబ్బంది ఎదుర్కొంటున్నారు, ఎన్ని కష్టాలు ఎదుర్కొంటున్నారు. ఆ సిచ్యువేషన్లో వాళ్ళు ఉండారు. మనం చూస్తేనే ఎంత భయపడిపోతున్నాం, బాధపడిపోతున్నాం. వాళ్ళు మాత్రం ఎంత ఇబ్బంది పడిపోతున్నారో ఉత్తరాంధ్రలో. వాళ్ళందరూ చాలా సేఫ్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ రైతన్నలు ఎంతైతే నష్టపోయారో ప్రభుత్వాలు సహాయం చేయాలని మనం అనుకుందాము. అలాగే మరి విజయవాడలో కూడా, సారీ, మరి వైజాగ్లో కూడా ఆ తుఫాను వచ్చి అక్కడ ప్రజలు ఎలా ఎదుర్కొన్నారు, ఎంత గుండె ధైర్యంతో ఉన్నారు వైజాగ్లో. అలాగే ఇక్కడ ఉత్తరాంధ్రలో కూడా వాళ్ళు ఎంత ధైర్యంగా ఉండాలని మనం అనుకున్నామండి. అక్కడ ఉత్తరాంధ్రలో ఉన్న ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మనకి మంచిది. చాలా జాగ్రత్తగా ఉండండి ఉత్తరాంధ్రలో. ఆ తీవ్రమైన గాలులేందో, ఆ తీవ్రమైన వర్షాలేందో, అసలు ఆ నీళ్ళు చూస్తేనే మనం టీవీలో ఆ నీళ్ళు చూస్తేనే మనం ఎంతో భయపడిపోతున్నాం. అసలు అల్లకల్లోలం చేసేస్తుంది ఉత్తరాంధ్రలో. అసలు మీరందరూ మాత్రం దేవుణ్ణి కోరుకోండి, దేవుణ్ణి ప్రార్థించండి, మీరు ప్రార్థనలు చేయండి, పూజలు చేయండి. అసలు ఆ ఉత్తరాంధ్రలో కూడా ప్రజలు బాగుండాలని మీరు కోరుకోమని మిమ్మల్ని అడుగుతున్నానండి. మీరందరూ నిజంగా అసలు చెప్పలేని బాధ, చూస్తేనే మనం ఎంత బాధపడిపోతున్నాం. ఆ నీళ్ళు, అసలు ఆ వాతావరణం, ఆ గాలులు, తుఫాన్లు చూడండి అసలు ఎలా, అసలు టీవీ ఆన్ చేస్తే ఉత్తరాంధ్రలో అసలు ఆ ప్రజలు పడే బాధ, ఆ ఇబ్బందులు ఎంత బాధాకరంగా ఉంది అంటే అసలు చెప్పుకోలేని బాధ అసలు నిజంగా అండి. ఉత్తరాంధ్రలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ రైతన్నలు ఎన్నో పంటలు నష్టపోయి, చేతికొచ్చిన పంటలు నష్టపోతున్నాయని ఆ రైతన్నలు ఎంతో బాధపడిపోతున్నారు. వాళ్ళందరూ బాగుండాలి. ఆ రైతన్నలకి ఎంతైతే నష్టం జరిగిందో ఆ నష్టం ప్రభుత్వాలు సహాయం చేయాలని మనం అనుకుందామండి. కాస్త ప్రజలు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలని మనం అనుకుందాం. అక్కడ ఉన్న ఉత్తరాంధ్రలో ఉన్న ప్రజలు మొత్తం కాస్త జాగ్రత్తగా ఉండండి, గుండె ధైర్యంతో ఉండమని అడుగుతున్నామని చెబుతున్నామండి. చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే మన ఆంధ్రాలో అయితే మొంథా తుఫాన్ అయితే తీరం దాటిపోయింది. మనందరం కాస్త సేపు, మనందరం కాస్త ఊపిరి పోసుకుందాం. చాలా సేపు కృష్ణా జిల్లాను, మరి బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లా మాత్రం కొద్దిగా ఇబ్బంది పడింది. ప్రజలకైతే ఏ ఇబ్బంది లేదు, వాతావరణం అయితే కొంచెం పర్వాలేదు, ఏ ఇబ్బంది జరగలేదు అనుకుంటున్నాను. వైజాగ్ మాత్రం, వైజాగ్లో ఒకప్పుడు వచ్చిన తుఫాన్ అయితే వైజాగ్ని వణికిచ్చింది, వైజాగ్ని దడ పుట్టించింది. అక్కడ ఉన్న ప్రజలైతే గుండె ధైర్యంతో ఎదుర్కొన్నారు. అక్కడ నేను మున్సిపాలిటీ ఉద్యోగం చేస్తున్న ఆ సమయంలో నన్ను వైజాగ్ పంపించారు. అక్కడ నేను కూడా శుభ్రం చేయటానికి వెళ్ళాను. అక్కడ శుభ్రం చేయటానికి వెళ్ళాను. అక్కడ అంతా వైజాగ్ మొత్తం అసలు ఎంత నష్టపోయిందంటే, వైజాగ్లో అసలు మొత్తం నష్టపోయి అన్నీ తీవ్రమైన ఇబ్బందులతో ఉన్నారు. అక్కడ పోయి నేను కాస్త కూస్త పనిచేశాను. ప్రజలైతే చాలా ధైర్యంతో ఎదుర్కొన్నారు.
అక్కడ ప్రజలు సేపు. ఇప్పుడేమో ఉద్యోగం లేదు. ఉద్యోగం కానీ ఉంటే నన్ను కూడా ఇప్పుడు ఉత్తరాంధ్ర ప్రదేశం, ఉత్తరాంధ్రకు పంపించేవాళ్ళు. అక్కడ కూడా నేను నా సహాయం చేతనంత సహాయం పనిచేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే నాకు ఉద్యోగం లేదు కాబట్టి ఇక నన్ను ఎవరు పంపించరు కదా. అందుకని ఉత్తరాంధ్రలో మాత్రం అక్కడ తీవ్రమైన గాలి వానలు, తుఫాన్లు, అసలు అంత వర్షాలు పడుతున్నాయి. అక్కడ ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరూ చాలా చాలా బాగుండాలని మనం అందరం కోరుకుందామండి. నేనైతే ఇవన్నీ ఇలా ఉంటే మనం, నేనేదో బాధపడతా, నేనేదో వీడియోలు చేస్తుంటే కొంతమంది అయితే నన్ను కామెంట్లు పెడుతున్నారండి. నీ సామాన్లు బాగున్నాయి, నీ అది ఏదేదో బ్యాడ్గా కామెంట్లు పెడుతున్నారండి. అన్నా, ఇంత దూరం ఏమి వచ్చి చేస్తారు కానీ మీ ఇంటి వంటగదిలోకి వెళ్ళు, ఏముంటుంది? నాతో ఏం చేయాలనుకున్నారో, నాకేం చెబుతున్నారో అవి మీ అమ్మకి చెప్పండి. ఆమె ఎత్తుకొని ముద్దాడిద్ది, మీకు కావాల్సింది కూడా ఇచ్చిద్ది. అంతేగాని మీరు ఒకవేళ పెద్దోళ్ళు అనుకో, మీ పెళ్ళాం కూడా అలాగే చేసిద్ది. ఎందుకన్నా కామెంట్లు? నేనేదో బాధతో జరిగే చెబుతున్నాను కానీ నేను సొంతగా ఏది చెప్పట్లా. మీ కామెంట్లు అసలు నిజంగా మీరు ఎలా పెడుతున్నారో నాకు తెలియదు కానీ ఆ కామెంట్లు పెడతాం మానుకోండి అన్న. మీ అమ్మకున్నాయే కన్నా నాకుంది, మీ అక్క చెల్లికున్నాయేగా నాకుంది, నాకేం స్పెషల్గా లేవుగా. ఎందుకన్నా నేనేమన్నా తప్పేమన్నా మాట్లాడుతున్నానా? నేనేమన్నా తప్పు మాట్లాడితే ఏదన్నా చెబితే మీరు విమర్శించండి, తప్పు లేదు. కామెంట్లు అప్పటికి పెడతానే ఉండారు, ఏదో మెలకుండా ఉండ. ఇంత భయంకరంగా ఈ మాటలేందన్నా? ఎలా వస్తుందన్న నోరు అసలు? ఒక ఆడకూతురుని అలా అనేటప్పుడు మన ఇంట్లో అక్కో చెల్లో ఉంది, తల్లి కూడా అలాంటిదే అని అనిపించదా మీకు? అనిపిస్తే అలా పెట్టరన్నా. అసలు మీకు చెప్పినా వేస్టే. ఎందుకు మీకు చెప్పి చెప్పి నాకు ఇదవుతుందని అసలు కామెంట్లు పెడుతున్నా కూడా నేను అసలు మెలకుండా ఉంటున్నా. ఇంత భయంకరంగా పెడతారు ఏందన్న కామెంట్లు? కాదన్న, అంత భయంకరంగా ఎందుకు కామెంట్లు పెట్టేది? అది నోరేనా డ్రైనేజా? మీరు బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి చెబుతున్నానండి, మీకు అందరికి కాదు, బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి చెబుతున్నా. మీరు మాట్లాడేటప్పుడు నీ అమ్మను గుర్తు చేసుకో, నీ అక్కని చెల్లిని గుర్తు చేసుకో. నాకు పెడితే నన్నంటే మీ అక్కని, మీ చెల్లిని, మీ అమ్మని అన్నట్టే. కామెంట్లు పెట్టేటప్పుడు కొద్దిగా ఆలోచించి పెట్టండి. అసలు అంత భయంకరంగా ఎలా అనబుద్ధి అవుతుంది? ఆ నోరేనా అసలు? అది డ్రైనేజా? నేను మంచిగానే మాట్లాడుతున్నా కదా, సరే ఏదైనా తప్పు మాట్లాడాను, అది తప్పు అని పెట్టు. అలా తిట్టేది, అలా మాట్లాడేది ఏందన్నా? బుద్ధి ఉండాలన్నా, బుద్ధి ఉంటే అలా చేయరు.
వాతావరణం ఎలా ఉంది, అసలు ఎక్కడే నష్టం జరిగిద్దా, ఎవరు ప్రజలు ఎంత ఇబ్బంది పడతారా, అసలు ఏమైపోతాం మన అందరం అని ఈ బాధ లేదు నీకు. ఈ కామెంట్ పెట్టేవాడికి ఈ బాధ లేదు. తిన్నామా పండుకున్నామా తెల్లారిందా అన్నట్టు ఉన్నావు కాబట్టి ఇలాంటి కామెంట్లు పెడుతున్నావు. నువ్వు నీ ఫ్యామిలీ గురించి, ప్రజల గురించి ఆలోచిస్తే ఇలాంటి కామెంట్లు రావు, ఇలాంటి మాటలు రావు తెలుసా? నువ్వు మడిసి పుట్టక పుట్టలా, నువ్వు మడిసి పుట్ట పుడితే ఇలా ప్రవర్తించవు, ఇలా మాట్లాడవు. నువ్వు మాట్లాడేటప్పుడు, నువ్వు కామెంట్ పెట్టేటప్పుడు నీకు ఇయ్య గుర్తు రావాలా, అయ్యో నేను మడిసి జన్మ ఎత్తేనే, నేను పుట్టింది ఒక ఆడదానికేనే అని గుర్తు రావాలా. నువ్వు పుట్టింది ఒక ఆడదానికే, ఒక తల్లికే. ఇంకొక ఆడకూతురు అనేటప్పుడు ఇవన్నీ గుర్తు చేసుకో. తిన్నామా పండుకున్నామా తెల్లారిందా అన్న రకాను అయితే నువ్వు పెట్టేది ఇలాంటి కామెంట్లు. అలాంటి తోడు అయితేనే పెడతావు నువ్వు. నన్నే ఇలా అన్నావంటే ఇంట్లో నీ తల్లిని, అక్కని, చెల్లిని కూడా ఇదే ఎట్లాగే అని ఉంటావు, ఎలాగే చూసుంటావు వంకరగా. నువ్వు వంకరోడు కాబట్టి వంకర మాటలు, వంకర డైలాగులు పెడుతున్నావు. నువ్వు వంకరోడివే, నువ్వు వంకరగానే పుట్టావు. మనిషి జన్మ ఎత్తినాక అలాంటివి పెట్టవచ్చా పెట్టకూడదా, ఆడకూతురేనే, నా తల్లి లాంటిదే, లేదా నా అక్క లాంటిదే, నా చెల్లి లాంటిదే అని నీకు తలంపు వస్తే ఇలాంటి కామెంట్లు పెట్టవు, ఇలాంటి మాటలు కూడా మాట్లాడవు. ఆలోచించుకో, ఆలోచించుకొని మాట్లాడు, పెట్టు. తప్పేమైనా ఉంటే విమర్శించు. నా పాటికి నేనేదో వీడియోలు చేస్తుంటే నేనైతే బాగానే ఉండా, అందరిలాగా అవి ఇవి చూపించుకోవట్లా. నేను చిన్నప్పటి నుంచి మా నాన్న తల్లిదండ్రులు ఎలా పెంచారో అలాగే ఉండా, ఇప్పటికి అలాగే ఉన్నా. నువ్వు అనుకున్నట్టు నేను లేను, నువ్వు ఊహించుకున్నట్టు కూడా నేను లేను. నీ కామెంట్లు, నీ మాటలు కాస్త తగ్గించుకన్నా. నువ్వు మడిసి జన్మే ఎత్తావు, ఒక తల్లికే పుట్టావు, భూమి మీద తల్లికే పుట్టావు నువ్వు, భూమిలో నుంచే రాలా నువ్వు, ఒక తల్లి గర్భంలో నుంచే వచ్చావు నువ్వు. అడ్డదిడ్డాలుగా పెట్టమాక కామెంట్లు, మాట్లాడమాక. అంతమందికి నచ్చే మాటలు, అంతమందికి ఇదైన మాటలు నీకొక్కడికే ఎందుకు వచ్చినాయి? ఎందుకు వచ్చినాయి? తిన్నదరక్క పని పాట లేకుండా ఆడ కూర్చుని మేము బాగా పెడుతున్నారు కావాలా, అది అరక్క ఇలాంటి ఆడకూతురుల్ని ఇలాంటి మాటలు, ఇలాంటి కామెంట్లు పెడుతున్నావు.
అది నీకు తగదు. అసలు చూడు, ఎక్కడ ఏ తుఫాను వచ్చి ఎక్కడ ఏ గల్లంత అవుతుందని అందరూ అల్లాడిపోతున్నారు, బాధపడిపోతున్నారు. నీకు మాత్రం కామెంట్లు పెట్టే వాళ్ళకి మాత్రం ఎక్కడ అవకాశం దొరికిద్దా, ఏ ఆడ కూతురికి ఏం పెడతామా, ఎవరిని ఆడుకుందామా అని ఇదే ఆలోచన కామెంట్లు పెట్టే వాళ్ళకి. కామెంట్లు పెట్టే వాళ్ళకి ఇదే ఆలోచన, రెండో ఆలోచన లేదు. బ్యాడ్ కామెంట్లు పెట్టుకోగానే ఏమొచ్చింది? ఏమైనా ఒరిగిందా? ఏమన్నా ఒరిగిందా? పెట్టావు, ఏమన్నా ఒరిగిందా? బుద్ధి ఉండాల. బుద్ధి ఉంటే ఇంకోసారి పెట్టరు కామెంట్లు. ఇంకొక ఆడకూతురికి ఇలాంటి మాటలు, ఇలాంటి కామెంట్లు పెట్టేటప్పుడు ఇంట్లోకి వెళ్ళు, నీ ఇంటి వంటగదిలో ఉంటుంది నీ అమ్మ, ఓ మిమ్మల్ని అడుగు, ఏ మాటలు మిమ్మల్ని అడుగు, మీ అమ్మకు చెప్పు. ఎత్తుకొని లాలిచ్చి ఎత్తుకుంటుంది, నీకు కావాల్సింది కూడా ఇచ్చిద్ది. నిన్ను చూస్తే నీ తల్లిని అక్కని చెల్లిని కూడా వదిలేటట్లేవే, ఆ సూపుతోనే చూసి ఉంటావు వాళ్ళని కూడా. సారీ అండి, ఇలాంటి బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి ఎంత బుద్ధి పెట్టినా పెంట పెట్టినా కూడా మారరు. ఎందుకంటే వాళ్ళు మడిచి జన్మ ఎత్తలేదు కాబట్టి మారరు. వీళ్ళ గురించి అనుకోవడం కూడా వేస్ట్. ఇలాంటి వాళ్ళని ఉచ్చబోసుకుని ఎక్కడ కూడా అనుకోకూడదు, మనకే పాపం తగిలిద్ది. అరే వాతావరణం ఎలా ఉంది, అసలు ఏమైద్దో, అసలు మనం ఏమైపోతాం, తెల్లారిపాటికి ఉంటామో ఉండమో అని ఎంతోమంది గుండెల్లో రైలు పరిగెత్తి అల్లాడిపోయి వణికిపోతున్నారు. ఇంతగాని లేదు ఈ బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి. ఎన్నిసార్లు ఎన్నిసార్లు తప్పుంటే నేను విమర్శించండి, ఇది తప్పక్క, ఇది తప్పు చెల్లి అని పెట్టు, బాగుంటుంది. అందరికి నచ్చింది నీకు ఒక్కడికి నచ్చలేదంటే అర్థమేంటి? అర్థమేంటి? నువ్వు మడిసి జన్మ ఎత్తలేదని. నువ్వు మడిసి పుట్టక పుడితే ఇలాంటి కామెంట్లు నిన్ను చూసి ఇంకొకటి పెడతాడు. ఇట్లాంటి బ్యాడ్ కామెంట్లు, ఇలాంటి డైలాగులు వాడరు. నిన్ను చూసి ఇంకొకరు తయారవుతారు. దయచేసి నువ్వు పక్కకి వెళ్ళిపో, ఇష్టం లేకపోతే వెళ్ళిపో పక్కకి. నువ్వు నీ కామెంట్లు రేపు నువ్వు సచ్చినప్పుడు ఆ కామెంట్లతోనే పడేస్తారనమాట. బయటికి వెళ్ళు, ఒకసారి బయటికి వెళ్ళు, వాతావరణం చూడు, ఏ పక్కన ఏ ఏ ఏ మూల ఏం మునిగిపోద్దని భయపడుతున్నారు ప్రజలు. ఆంధ్ర మొత్తం వణికిపోయి దడబుట్టిపోతుంది.
నీకు శరణం లేదు, నీకు శరణం లేక ఏమీ లేక తిన్నాము, కడుపు నిండా పళ్ళెం నిండా వేస్తున్నారు, తిన్నాము, పండుకున్నాము, తెల్లారింది. ఇలాంటి వాళ్ళని ఆడుకోవచ్చు. బుద్ధి ఉండాల అన్నా, నీకు బుద్ధి. నువ్వు తినేది అన్నమే, పెంటేం తింటలా. ఇలాంటి బ్యాడ్ కామెంట్లు పెట్టి అన్నలకు చెబుతున్నా, పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా చాలా జాగ్రత్తగా వినండి, చూడండి. పెట్టే కామెంట్లు మంచి, నేనేం తప్పు ఉంటే చెప్పండి, నా తప్పు దిద్దుకుంటా. నా కట్టు గుట్టు నేను బాగానే ఉన్నా. నా తల్లిదండ్రులు ఎలా పెంచారో అలాగే ఉన్నా, అలాగే ఉన్నా, ఇప్పుడు కూడా అలాగే ఉన్నా. నువ్వు అనుకున్న రీతిలో నేను లేను, నువ్వు ఊహించుకునే రీతిలో అసలు లేనే లేను. సరేనండి. చూస్తున్నారు కానీ ఏది కామెంట్లు పెట్టట్లా. మంచి మంచి కామెంట్లు పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 1900, 2000 మంది చూస్తున్నారు. కామెంట్లు అది సారీ, లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు సబ్స్క్రైబ్ అవ్వండి. అసలు అందరికీ వేలల్లో ఫాలోవర్స్ ఉంటే ఏదో అంటారు చూడు, అసలు నాకైతే సబ్స్క్రైబ్ చాలా తక్కువ, ఫాలో అయ్యేది తక్కువ. మీరు చూస్తే కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. వాతావరణం అయితే మనల్ని ముంతా తుఫాన్ అయితే మనం తీరం దాటి వెళ్ళిపోయింది. మనం చాలా సేపు, మనం చాలా జాగ్రత్తగా ఉన్నాం. ఒక కృష్ణా జిల్లా, బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లా మాత్రం కాస్త ఇబ్బంది పడింది. అక్కడ వాతావరణం అయితే కొద్దిగా ఇబ్బందిగా ఉంది. మరి ప్రజలకైతే ఏ ఇబ్బంది లేదు. ఉత్తరాంధ్ర అయితే, సారీ, ఉత్తరాంధ్రలో అయితే అక్కడ తీవ్రమైన గాలి, తీవ్రమైన వర్షాలు, గాలివాన, తుఫాను. అసలు అక్కడ ప్రజలు ఎంత అల్లాడిపోతున్నారు ఉత్తరాంధ్రలో అయితే. అక్కడ ఉత్తరాంధ్రలో మనం టీవీలో చూసే మనం ఎంత బాధపడిపోతున్నాం, ఇంత బాధాకరణం, మనకు చాలా బాధ వేస్తుంది. అక్కడ ఉత్తరాంధ్రలో అయితే ప్రజలు ఎంత బాధపడిపోతున్నారు, చాలా నష్టాలు జరిగిపోతున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ జనాలు. వాళ్ళు మరి పంటలు అయితే చేతికొచ్చిన పంటలు మరి చేతికి అందకుండా పాడైపోయినాయి అని, నీళ్ళన్నీ ఎట్టబోతాయో, మరి పంటలన్నీ పాడైపోతున్నాయని రైతన్నలు చాలా బాధపడుతున్నారు ఉత్తరాంధ్రలో. అక్కడ రైతన్నలకు ఎంత నష్టం జరిగింది, అక్కడ ప్రజలకు ఎంత ఇబ్బందిగా నష్టమైందో అక్కడ మరి ప్రభుత్వాలు, మరి అక్కడ ప్రభుత్వాలు అక్కడ సహాయం చేయాలని. మరి మనమైతే అక్కడ మరి మనం చూస్తేనే టీవీలో ఎంత బాధపడిపోతున్నాం. ఆ ఉత్తరాంధ్రలో ప్రజలైతే ఎంత ఇబ్బంది పడిపోతున్నారో, అక్కడ ఉత్తరాంధ్రలో వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని, మరి వాళ్ళెంతో ధైర్యంగా ఉండాలని మనం అనుకుందాం. చాలా జాగ్రత్తగా ఉండండి అక్కలారా, చెల్లెలారా, తమ్ముళ్ళారా. ఉత్తరాంధ్రలో మాత్రం మీరు ఈ తుఫాన్ని ఎదుర్కోవాలి, ధైర్యంగా మీరు ఎదుర్కోవాలని, మీరు బాగుండాలని మేమైతే చాలామంది ప్రార్థనలు పూజలు అయితే చేస్తున్నాము.
అది అసలు నిజంగా మళ్ళీ ఇవన్నీ ఎలా ఉంటే, ఏంది, అక్కడ రాజకీయాలు మొదలవుతాయండోయ్. పులిహోరకి ఎంత ఖర్చు అయింది, అగ్గిపెట్టెకి ఎంత ఖర్చు అయింది, కొవ్వొత్తులకి ఎంత ఖర్చు అయింది అని కొంతమంది అంటూ ఉంటారు. రాజకీయాలు అడ్డం పెట్టుకుంటారు. లేదు లేదని వాళ్ళు చెబుతూ ఉంటారు. అసలు ఎక్కడ ఏమి జరగకపోయినా సృష్టించడానికి రెడీగా ఉంటారనమాట. జరిగింది జరిగినట్టు చెప్పబట్టే మనం ఇప్పుడు జరగబోయేది మనకు చెప్పబట్టే మనం జాగ్రత్తలు తీసుకుంటామండి. మనకి అసలు మనం ఎంత అదృష్టవంతులం అంటే చాలా అంటే చాలా అదృష్టవంతులం. ముందుగానే తుఫాను వస్తుంది, ముంతా తుఫాను వస్తుంది, జాగ్రత్తగా ఉండండి మరి ఇట్లా అని మనకు జాగ్రత్తలు చెప్పబట్టే మనం చాలా జాగ్రత్తలుగా ఉన్నాము. మనం ముంతా తుఫాన్ని మనం దాటి వెళ్ళిపోయింది, తీవ్రం దాటి మనం జాగ్రత్తగా ఉన్నాం. అలాగే మరి ఉత్తరాంధ్రలో కూడా వాళ్ళు ఇలాగే మరి ఆ తీవ్రాన్ని దాటుకోవాలని, వాళ్ళు అక్కడ అందరు జాగ్రత్తగా ఉండాలని మనందరం కోరుకుందామండి. మనం ఎంత బాధల్లో మనం ఎలా ఉన్నామో అక్కడ అంతకన్నా వాళ్ళు ఉత్తరాంధ్రలో చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఉత్తరాంధ్రలో ఆ ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఆ ఉత్తరాంధ్రలో ఆ గాలి వానలు, ఆ ఉత్తరాంధ్రలో తుఫాన్లు, అక్కడైతే అసలు చాలా ఇబ్బంది పడుతున్నారు. రైతన్నలకు ఎంతో నష్టం జరిగింది. ఆ ప్రభుత్వాలు అక్కడ ఉత్తరాంధ్రలో ప్రభుత్వాలు అక్కడ సహాయం చేయాలి వాళ్ళకి అని మనం అనుకుందాము. చాలామంది మనం దేవుడికి పూజలు ప్రార్థన చేద్దామండి. అక్కడ ఉత్తరాంధ్రలో కూడా అందరూ సేఫ్గా ఉండాలని మనం కోరుకుందాము. మీరు మాత్రం ఒకటే చెబుతున్నానండి, మనం ఎంత జాగ్రత్తగా ఉంటే మనకు చాలా మంచిది. అసలు మనం ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము, ఎంత అసలు అక్కడ జరిగాయని మనం చూసి మనం ఎంత బాధపడుతున్నామంటే, టీవీలో చూసే మనం ఎంత బాధపడుతున్నాం. మరి అక్కడ ఉత్తరాంధ్రలో అక్కడ పడే ఆ ప్రజలు పడే ఇబ్బందులు అసలు ఊహించుకుంటేనే చెప్పుకోలేని స్థితి. అంత బాధ బాధ ఎక్కువైపోతుంది. ఉత్తరాంధ్రలో అందరూ బాగుండాలి, ఆ తుఫాన్ని ఎదుర్కోవాలని మనం కోరుకుందామండి. తుఫాన్ని ఎదుర్కోవాలి, అక్కడ వాళ్ళందరూ ధైర్యంగా ఉండాలని మనం దేవుళ్ళకి పూజలు ప్రార్థనలు చేద్దాము. అక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా ఇబ్బంది పడిపోతున్నారంట ఉత్తరాంధ్రలో. ఆ టీవీలో చూస్తుంటే అసలు తట్టుకోలేని బాధ అసలు నిజంగా. మీరు మాత్రం ఉత్తరాంధ్రలో ప్రజలు మాత్రం చాలా జాగ్రత్తగా గుండె ధైర్యంతో ఎదుర్కోవాలని కోరుకుంటున్నాను. అక్కడ నష్టపోయిన వాళ్ళు రైతులందరూ నష్టపోతున్నారు, ఆ నష్టపోయారు. ప్రభుత్వాలు కూడా అక్కడ వాళ్ళకి సహాయం చేయాలని మనం కోరుకుందాము. నేనైతే చాలా బాధగా ఉందండి. మీరందరూ బాగుండాలా, మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. మీరందరూ బాగుంటేనే మనం అందరం బాగున్నట్టు. అందుకని మీరందరూ బాగుండాలి.
ఉంటానండి. బాయ్.